Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను మాద్రి. మేడారం వెళ్లే భక్తులకు తెలంగాణ పర్యాటక శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఇక జాతరకు బస్సుల్లోనే కాదు, ఇక మీద నుంచి హెలికాప్టర్లోనూ వెళ్ళొచ్చంట. ఇక ఈ నెల 21 నుంచి 24 వరకు జాతర జరగనుండగా హన్మకొండ నుంచి హెలికాప్టర్లో వెళ్లేందుకు వీలు కల్పించారు. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళ, ప్రకృతిని పూజించే విగ్రహాలు లేని జాతర మేడారం sammakka saralamma jatara. ఈ నెల 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు మేడారం sammakka saralamma jatara అత్యంత వైభవోపేతంగా జరగనుంది. ఈసారి మేడారం జాతర అత్యంత ఘనంగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం సంకల్పించింది. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఒకప్పుడు కాలినడకన ఎడ్ల బండ్లల్లో వెళ్లేవారు. ఆ తర్వాత బస్సులు, ప్రైవేటు వాహనాల ద్వారా వెళ్తున్నారు. ఇప్పుడు భక్తులకు హెలికాప్టర్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. గత 3 జాతరల నుంచి భక్తులకు ఈ సదుపాయం కల్పిస్తున్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఆకాశ మార్గాన అమ్మల దర్శనానికి వచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. హన్మకొండ నుంచి మేడారం వరకు హెలికాప్టర్లో వెళ్లేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో ప్రయాణించిన వారికి ప్రత్యేక దర్శన సదుపాయం కూడా ఉంటుంది. మొక్కులు చెల్లించిన తర్వాత తిరుగు ప్రయాణం చేస్తారు. భక్తుల కోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ జాయ్ రైడ్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. జాతర పరిసరాలను విహంగ వీక్షణంతో ఆస్వాదించవచ్చు. గతంలో సేవలందించిన ప్రైవేట్ సంస్థతోనే ఈసారి కూడా అధికారులు ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. ఇక ఫిబ్రవరి 21 నుంచి 25వ తేదీ వరకు ఈ సేవలు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. ధరలు 2 రోజుల్లో నిర్ణయించనున్నట్లు తెలిసింది. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు ఛానల్.